Vangaveeti Mohan Ranga జయంతి సందర్భంగా పాతగుంటూరులోని ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డేగల ప్రభాకర్.
నమస్కారం. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా పాత గుంటూరులో ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో మరి వంగవీటి వంగవీటి మోహన్ రంగా గారి మిత్రమండలి, అభిమానులు, నాయకులు అందరూ కూడా ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులు అర్పించడానికి, ఆయన జయంతి సందర్భంగా అందరిని కూడా తెలియపరచడం, ఆయన గురించి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియపరచాలని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆ రోజున ఆయన చేసినటువంటి పోరాట త్యాగాలన్నీ కూడా ప్రజలకు తెలియపరిచే విధంగా ఈ రోజు కూడా ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని వంగవీటి మోహన్ రంగా గారంటే బడుగు బలహీన వర్గాల వారికి మరి ప్రతి ఒక్క ప్రత్యేక.